కదిరి మున్సిపల్ కమిషనర్ గారు డ్వాక్రా గ్రూపు సంఘాలకు సంబంధించిన రీసోర్స్ పర్సన్ ఆర్పీలను ఇంటి పన్నులు, నీటి పన్నులు వసూలు చేయాలని బలవంతంగా అంటే బెదిరించే పద్ధతిలో ఆ పన్నులు వసూలు చేయకపోతే పై అధికారులకి మీ మీద రిపోర్ట్ రాస్తాను, మీరు మళ్ళీ ఆర్పీలుగా మీరు కొనసాగరు అని ఒక భయపెట్టే ధోరణిలో ఆయన మాట్లాడే ఆ రకంగా ఆర్పీలను ఈ పన్నులు వసూలు చేయాలన్న పనిలో ఉండాలని చెప్పి చెప్పడం అనేది సరైంది కాదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. మున్సిపల్ సంబంధించినటువంటి ఈ పన్నులు వసూలు చేయడానికి ప్రత్యేక విభాగాలు ఉన్నాయి, దాంతోపాటు సచివాలయ కేంద్రాలు ఉన్నాయి. వారితో పాటు వసూలు చేయడానికి ఏదన్నా అవసరం అనుకుంటే ఆర్పీలు ఉపయోగించుకోవాలి తప్ప ఆర్పీలనే టార్గెట్ పెట్టి, ఆర్పీలకు టార్గెట్ పెట్టి ఇంత డబ్బులు మీరు ఈ పన్నులు వసూలు చేయకపోతే డ్వాక్రా సంఘాలకు సంబంధించి లోన్లు కానీ లేదా డ్వాక్రా సంఘాలకు సంబంధించి పొదుపు చేసుకున్న మహిళల డబ్బులు కానీ ఇవ్వకుండా ఆ రకంగా నిలువరించడానికి కమిషనర్ గారు పూనుకోవడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు డ్వాక్రా సంఘాల్లో ఉన్నదే పేద మహిళలు, రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు. వాళ్ళంతా కూడా ఏదో ప్రభుత్వం తమ ఆదాయంలో నుంచి కొంత డబ్బును పొదుపు చేసుకొని ఇంకోవైపు ప్రభుత్వం ద్వారా ఈ రుణాల ద్వారా వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటూ ఇట్లా ప్రభుత్వ ఆదాయానికి సహకరిస్తున్న వర్గాలు ఇవన్నీ కూడా డ్వాక్రా గ్రూప్లో ఉన్న సంఘాల్లో ఉన్నటువంటి పేదలు. ఈరోజు కమిషనర్ గారు ఈ సంఘాల్లో 16,000 మంది ఉన్నారు, ఇంకో 12,000 మంది మీరు ట్యాక్సులు కట్టాల్సి ఉన్నారు, కాబట్టి వీళ్ళ దగ్గర మీరు ముక్కు పిండి వసూలు చేయండి, వసూలు చేయకపోతే వీళ్ళకు లోన్లు కానీ లేకపోతే వీళ్ళకి రావాల్సినటువంటి ఏవి కూడా ఇవ్వకుండా మేము ఆపుతామనే పద్ధతుల్లో ఆర్పీలను పురమాయించడం అనేది ఇది సరైంది కాదు. పెండింగ్లో ఉన్నటువంటి ట్యాక్స్ వసూలు చేయడం అనేది దానికి సంబంధించిన విభాగం ఉంది, ఆ రకమైన అధికారులు ఉన్నారు, వాళ్ళు చేస్తారు. అయితే పన్నులు వసూలు చేయడానికి ఏమాత్రం సంబంధం లేని ఆర్పీలను ముందర పెట్టడం అనేది ఇది వారిపైన ఈ రకంగా ఒత్తిడి తీసుకురావడం అనేది సరైంది కాదు. ఇప్పుడు ఈ కదిరిలో ప్రత్యేకమైన నెలగా ఉంటుంది మార్చు. ఓవైపు రంజాన్, ఇంకోవైపు కదిరి తిరునాల, ఇంకోవైపు పరీక్ష, పిల్లల పరీక్షలు కూడా. అంటే ఇప్పుడు పొదుపు చేసుకున్న మహిళలు తమ డబ్బును తీసుకొని ఈ ఇంటి అవసరాల కోసమో లేదా పిల్లల చదువుల కోసమో ఖర్చు పెట్టుకునే సీజన్ ఇది. ఈ టైంలో కనీసం పొదుపు చేసుకున్న డబ్బులు కూడా ఇవ్వకుండా సంతకాలు పెట్టకుండా డ్వాక్రా సంఘాల గ్రూపుల సభ్యుల్ని మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటూ ఉన్నారు. వైపు ఆర్పీలేమో అధికార వేధింపులతో, రాజకీయ వేధింపులతో సతమతం. ఇంకోవైపు డ్వాక్రా గ్రూపు మహిళలు పొదుపు చేసిన డబ్బులు ఇవ్వడానికి కూడా మున్సిపల్ అధికార కమిషనర్ గారు సంతకాలు పెట్టుకుని వేధించడం, ఇంకోవైపు టార్గెట్ పెట్టి పన్నులు వసూలు చేయాలని చెప్పి ఆర్పీలను పురమాయించే పద్ధతుల్లో భయపెట్టడం, వాళ్ళు చేయకపోతే మీ రిపోర్ట్ అంతా పైకి ఆఫీసర్లకు రాసి మీరు డ్యూటీల నుంచి మీకు పనుల నుంచి తీసేస్తామని మాట్లాడడం, ఇది సరైంది కాదు. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని ఈ పద్ధతిని మానుకోవాలి. ఎవరైనా పెండింగ్ ఉన్నటువంటి డబ్బుల్ని ట్యాక్స్ వసూలు చేసుకోవడం అనేది ఆ అధికారులు చేస్తారు. అట్లా కాకుండా పన్నులు వసూలు చేయడానికి సంబంధం లేని ఆర్పీలను ఆ పనిలో పెట్టడం మానుకోవాలి. అట్లే ఈ సీజన్ దృష్టిలో పెట్టుకొని, ఈ పండగలు లేకపోతే పిల్లల చదువులు దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఏదైతే తమ సంఘాల్లో పొదుపు చేసిన డబ్బులు తీసుకోవాలని మహిళలు మీ ఆఫీస్ చుట్టూ వస్తున్నారో వాళ్లకు ఆ ప్రక్రియను పూర్తి చేయడానికి మున్సిపల్ కమిషనర్ గారు సంతకాలు పెట్టడం అనేది చాలా అవసరమైంది, విలువైంది కూడా. ఈ సమయంలో రేపు పిల్లల పరీక్షలు కూడా ప్రారంభమవుతున్నాయి, స్కూళ్ళలో ఫీజులు కట్టాలి. కాబట్టి ఈ రకమైన పద్ధతిని కమిషనర్ గారు అనుసరించాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లే మున్సిపల్ ఆదాయానికి పన్ను కొట్టే, ఆదాయానికి గండి కొట్టే అనేక మంది ఈరోజు పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఈ రకమైనటువంటి అక్రమ వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా మున్సిపల్ ట్యాక్సులకి గండి కొట్టే వాళ్ళు చాలా పెండింగ్లో ఉన్నాయి. చాలామంది ఈ రకంగా ఆదాయానికి గండి కొడుతున్నారు. వాళ్ళపైన మీరు శ్రద్ధ పెట్టండి. డ్వాక్రా సంఘంలో రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు, అట్లాంటి వాళ్ళ నుంచి పన్ను వసూలు చేయాలని చెప్పి ముక్కు పిండుతామని చెప్పి పద్ధతిలో మాట్లాడడం వల్ల ప్రజల ఆదాయం, ప్రజల్ని వేధించడం అవుతుంది, అట్లే ఆర్పీలను కూడా వేధించడమే అవుతుంది. అందుకనే మున్సిపల్ కమిషనర్ తమ వైఖరిని మార్చుకొని ఆ రకంగా పేద మహిళలు పొదుపు చేసిన డబ్బులు ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆర్పీలను ఈ వేధింపులను ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము.